హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు వీడియో వచ్చేసి మంచి మంచి బ్యూటిఫుల్ టిప్స్ అండి. ఆ టిప్స్ ఏంటో చూడబోయే ముందు నా ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు టిప్స్ ఏంటంటే వేటికి సంబంధించి అంటే పచ్చి కొబ్బరికి సంబంధించిన టిప్స్ అండి. పచ్చి కొబ్బరి మన ఇంట్లో పండగలప్పుడు కానీ లేదంటే ఏదైనా ఫంక్షన్లు జరిగినప్పుడు కానీ మనం కొబ్బరిని ఎక్కువగా తెచ్చుకుంటూ ఉంటాం కదా. ఆ కొబ్బరి మిగిలినప్పుడు దాన్ని ఎలా స్టోర్ చేసుకోవాలి, పాడవకుండా ఎలా స్టోర్ చేసి పెట్టుకోవాలి అనేది ఈరోజు వీడియోలో అయితే చూద్దామండి. ప్రతి ఒక్కరికి చాలా బాగా యూజ్ అవుతాయండి. పండగల సీజన్లో అయితే మరీ ఎక్కువగా యూజ్ అవుతుందండి. ఆ టిప్స్ను ఈరోజు ఏంటో చూసేసేయండి. ఇదిగోండి ఫస్ట్ టిప్ అండి. ఫస్ట్ టిప్ ఏంటంటే మనం కొబ్బరిని మనం కొబ్బరికాయలు తెచ్చుకుంటాం కదండి. పైన పీచు తీసిన తర్వాత ఇలా పెట్టేసుకుంటూ ఉంటాం కదండి. ఎప్పుడైనా ఇలా టెంకాయల్ని ఇలా పెట్టేసుకోకూడదండి. ఇలా నిలబెట్టేసి కానీ దేనికైనా ఆనిచ్చి కానీ పెట్టేసుకోవాలి. అలా పెట్టుకోవడం వల్ల, పండబెట్టి పెట్టుకోవడం వల్ల త్వరగా పాడవుతాయి. అందుకోసమని ఎప్పుడైనా సరే కొబ్బరికాయల్ని ఇలా నిలబెట్టి పెట్టుకోవాలన్నమాట. ఫస్ట్ టిప్ అండి. టిప్ నచ్చితే వీడియోని లైక్ చేయండి. తర్వాత నెక్స్ట్ టిప్ అండి, సెకండ్ టిప్ చూడండి. మనమైతే కొబ్బరిని పైన పీచుని ఇలా తీస్తూ ఉంటాం కదండి. చాలామంది అయితే చేత్తో తీస్తూ ఉంటారు. మనకి చేయితో ఒక్కొక్కసారి రానప్పుడు, చేయి నొప్పి పుట్టినప్పుడు ఇలా అయితే ట్రై చేయండి. మన ఇంట్లో స్క్రూ డ్రైవర్ ఉంటుంది కదండి, ఇలా ఒక స్క్రూ డ్రైవర్ని అయితే తీసేసుకోండి. దాంతో ఇలా కనుక అన్నామంటే చాలా ఈజీగా అయితే వచ్చేస్తుంది అనమాట పైన ఉండే పీచు. మామూలుగా దేవుళ్ళ కొట్టేటప్పుడు అలానే కొడతారు. మనం కొబ్బరికాయని పచ్చళ్ళకు కానీ అలాంటప్పుడు తెచ్చుకున్నప్పుడు ఇలా పీచు అయితే ఈ విధంగా స్క్రూ డ్రైవర్తో తీసేసుకోండి. ఇలా తీసుకోవడం వల్ల చాలా నీట్గా అయితే వస్తుంది. ఎక్కువ పని లేకుండా చాలా ఫాస్ట్గా అయితే అయిపోతుంది అనమాట. చూడండి, ఇలా ఎన్ని కొబ్బరికాయలకైనా ఎక్కువ కష్టపడకుండా, ఎక్కువ శ్రమ పడకుండా, టైం వేస్ట్ కాకుండా ఇలా అయితే నీట్గా తీసేసుకోవచ్చు అనమాట. ఇలా మొత్తం తీసేసుకోండి. ఇలా తీసేసుకొని పక్కకు పెట్టేసుకోండి. ఇంకో కొబ్బరికాయని కూడా ఇలానే సేమ్ ఇలానే తీసేసుకోండి. ఎందుకంటే మనం చాలామందికి ఇంకా చేత్తో తీసేసుకుందాంలే మళ్ళీ అది ఏం తెచ్చుకొని దాంతో పని అని అనుకోకుండా ఇలా ఒక్క నిమిషం దాన్ని స్క్రూ డ్రైవర్ కనుక తెచ్చుకొని తీసేసుకున్నామంటే నిమిషాల్లో అయ్యే పని క్షణాల్లో అయిపోతుంది అనమాట. చూడండి, చాలా ఈజీగా అయితే తీసేయచ్చు అనమాట. మనం ఎక్కువ కష్టపడకుండా ఎన్ని కొ ఎన్ని టెంకాయలనైనా కూడా ఇలా తీసేయచ్చు అనమాట. చూడండి, ఈ టిప్ నచ్చితే మీరు వీడియోను లైక్ చేయండి. మంచి మంచి టిప్స్ కోసం నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మీకు ఈ టిప్స్లో ఏ టిప్ నచ్చిందనేది కూడా తప్పకుండా కమెంట్ చేయండి. ఇదిగోండి, నేనైతే మొత్తం నాలుగు టెంకాయలను అయితే ఇలా తీసేసి పెట్టేసుకున్నాను అనమాట. నెక్స్ట్ టిప్ అండి, మనము ఈ కొబ్బరికాయని మనం పచ్చళ్ళ కానీ లేదంటే ఏదైనా కొబ్బరి లడ్లు కానీ అలా చేసుకునేటప్పుడు ఇలా మనం దీనికి చుట్టూరా గీత ఉంటుంది కదండి, అక్కడ గీత ఉండే దగ్గర ఇలా కొట్టేసినామంటే చాలా త్వరగా అయితే పగులుతుందనమాట. చూడండి, నేనైతే దంచేది రోల్ది ఉంటుంది కదండి చిన్నది, దాంతో కొడుతున్నాను. ఒకవేళ మనకు ఇలాంటి దానికి పగలకుంటే ఇంకా ఒక దాంతో కొట్టొచ్చండి, సుత్తెతో కానీ లేదంటే ఇంకా మన దగ్గర చిన్న రోల్ ఉంటుంది కదా, ఆ రోల్లో ఉండే దంచే దాటితోటి కొట్టేసేయచ్చు అనమాట. చాలా ఈజీగా అయితే వస్తుంది. చూడండి, ఇలా చుట్టూరా కొట్టుకుంటూ పోయినామంటే రౌండ్గా వస్తుందన్నమాట. దాంట్లో ఉండే నీళ్ళు కూడా వేస్ట్ కాకుండా మనం ఇలా ఒక గిన్నె పెట్టేసుకున్నామంటే ఆ గిన్నెలకి నీళ్ళన్నీ పడిపోతాయి. మనం ఈ నీళ్ళని తాగితే కూడా చాలా టేస్టీగా ఉంటాయి కదా, అందుకోసమని ఏ ఒక్కటి వేస్ట్ కాకుండా మనమైతే ఇలా చేసుకోవచ్చు అనమాట. ఇలా చుట్టూరా కొట్టుకుంటూ పోయినామంటే చీలుతుందనమాట. చూడండి ఎంత రౌండ్గా వచ్చేసిందో, చాలా నీట్గా వస్తుంది కదా, చూడడానికి కూడా చాలా బాగుంటుంది. ఇంకా ఇలా అయితే కొట్టుకోవచ్చు అనమాట. ఇంకా లేదంటే ఇదిగోండి ఇంకొక కొబ్బరికాయను కూడా కొట్టి చూపిస్తాను. ఇలా మన ఇంట్లో చిన్న రోలు ఉంటే కనుక వాటితోటి కూడా ఇలా కొట్టేసుకోవచ్చు అనమాట. పచ్చి కొబ్బరి అంటే ఎవరికి ఇష్టం ఎవరికి ఇష్టం ఉన్నదండి? నాకైతే పచ్చి కొబ్బరి అంటే చాలా ఇష్టం. నేనైతే ఈ కొబ్బరిలో చక్కెర వేసుకొని కానీ లేదంటే ఒట్టిది కానీ భలే తింటానన్నమాట. టీ తాగుకుంటూ ఇంకా ఆ కొబ్బరిని తినాలంటే నాకు చాలా ఇష్టం అనమాట. ఎందుకో చిన్నప్పటి నుంచే అంతే. మా ఇంట్లో అయితే ఇంకా మా ఇంట్లో చిన్నప్పుడు ఎప్పుడు కొబ్బరి ఉండేదన్నమాట. నేను ఎక్కువ పచ్చి కొబ్బరిని అయితే భలే తినేదాన్ని. చూడండి ఇలా అయితే చేసుకోవచ్చు అనమాట. ఈ టిప్ నచ్చితే మీరు వీడియోను లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ అండి, ఫోర్త్ టిప్పు. మనం ఇలా నేను కొబ్బరికాయలన్నీ ఇలా పగలగొట్టేసుకొని చూడండి ఇలా అయితే పెట్టేసినాను అనమాట. ఇలా పెట్టిన తర్వాత దీంట్లో ఉండే తడినంతటిని తూడ్చేసినాను. తూడ్చి ఇలా ఆరబెట్టేసుకోవాలన్నమాట. ఇలా కొబ్బరిని తడి లేకుండా, అంటే కొబ్బరికాయలో నీళ్ళు ఉంటాయి కదండి, ఆ నీళ్ళంతా తూడ్చేసినామంటే నీట్గా ఇలా ఒక ఒక హాఫ్ అన్ అవర్ పెట్టేసినామంటే లోపల ఉండే తడి అంతా ఆరిపోతుందన్నమాట. మనకి ఎన్ని రోజులు ఉన్నా పాడవకుండా ఉంటాయి. ఫిఫ్త్ టిప్ అండి, మనము కొబ్బరికాయల్ని ప్రతి ఒక్కటి వాడుకోలేము కదండి అప్పటికప్పుడు. అందుకోసం అనేసి మనం ఇలా కొట్టుకున్న కొబ్బరికాయలని అయితే ఇలా కొబ్బరికాయ ఎలా ఉంటుందో అలా కనుక పెట్టేసి మనం ఒక బాక్స్లో పెట్టేసి డీప్ ఫ్రిడ్జ్లో కనుక పెట్టేసినామంటే అవి మళ్ళీ ఒక మనం టెన్ డేస్ తర్వాత తీసినా కూడా కొబ్బరి అనేది ఫ్రెష్గా ఉంటుందన్నమాట. ఇలానే పెట్టేసుకోవాలి, మూత పెట్టాల్సిన అవసరం అయితే ఉండదు. మూత పెట్టేసినామంటే లోపలంతా ఐస్ కడుతుందన్నమాట. అలా కాకుండా ఇలా పెట్టేసుకొని మనం చట్నీ కానీ ఏదైనా చేసుకోవాలన్నప్పుడు ఒక తీసి ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత చేసుకున్నామంటే ఫ్రెష్గా ఉంటుంది. టిప్ నచ్చితే వీడియోను లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనం ఇలాంటి కొబ్బరి గిన్నెల్ని మనం చాలా ఈజీగా రౌండ్గా గిన్నె ఎలా ఉందో అలానే తీసుకోవాలంటే ఇలా అయితే ట్రై చేయండి. స్టవ్ వెలిగించుకొని సిమ్లో పెట్టేసి ఈ కొబ్బరి గిన్నెని దీనిపైన పెట్టేసేయండి.
కొద్దిసేపు హై ఫ్లేమ్ పెట్టేసి ఒక్క నిమిషం పాటు, తర్వాత లో ఫ్లేమ్ పూర్తిగా సిమ్లో పెట్టేసి ఇదిగోండి ఇలా చుట్టూరా తిప్పుతూ కాల్చుకోవాలన్నమాట. అంటే ఇలా సైడ్లకు తిప్పి కాల్చడం వల్ల అది కొబ్బరి అనేది లూజ్ అవుతుందన్నమాట. మనకు తీయడానికి చాలా ఈజీగా వచ్చేస్తుంది. చూడండి, ఇలా చుట్టూరా పెట్టేసి పూర్తిగా సిమ్లో పెట్టేసి కాల్చుకోవాలి. మనం ఇలా కాలడం వల్ల కొబ్బరి అనేది టేస్ట్ అస్సలు మారదు. మనం పచ్చి కొబ్బరి ఎలా ఉంటుందో సేమ్ అలానే ఉంటుంది, కొద్దిగా కూడా టేస్ట్ అయితే మారదు. ఇలా ఒక ఐదు నిమిషాలు కాల్చిన తర్వాత ఇప్పుడు పక్కన పెట్టేసేయాలి. పూర్తిగా చల్లారనివ్వాలి. ఒక పది పదహైదు నిమిషాలు అలానే వదిలేసినామంటే చల్లారిపోతుంది. చల్లారిన తర్వాత ఇదిగోండి ఇలా ఒక చాక్ సహాయంతో ఇలా అన్నామంటే ఇది మనం స్టవ్ పైన పెట్టేసినందువల్ల కొద్దిగా లూజ్ అయిపోయి ఉంటుందన్నమాట. మనం చాలా ఈజీగా అయితే తీసేసుకోవచ్చు, ఎక్కువ కష్టపడాల్సిన అవసరం ఉండదు. మామూలుగా దీన్ని ఇలానే పెట్టేసి బండకేసుకున్నా కూడా గిన్నె గిన్నె అలానే పడుతూ ఉంది. లేదంటే ఇలా చాక్ తోటి ఇలా అన్నామంటే మనం కాల్చినాం కాబట్టి అదంతా లూజ్ అయిపోయి ఉంటుందన్నమాట. చూడండి, ఇలా అన్నామంటే చాలా ఈజీగా వచ్చేస్తుంది. లేదంటే ఇలా బోర్లించేసి ఒకటి ఏదైనా కొద్దిగా బరువున్న దాంతో ఇలా కొట్టేసినామంటే ఊడొచ్చేస్తుంది అనమాట. చూడండి, చాలా ఈజీగా అయితే తీసేసుకోవచ్చు. ఎక్కువ కష్టపడకుండా మనం గిన్నె గిన్నె ఇలానే ఎండబెట్టుకోవాలన్నా కూడా ఇలా తీసి పెట్టేసుకొని ఎండకు పెట్టేసుకున్నామంటే ఎండిపోతుంది అనమాట. చూడండి, ఇలా నీట్గా తీసేసుకోవచ్చు. ఎంత బాగా వచ్చింది కదా, అస్సలు దీనికి అతుక్కోకుండా వచ్చేసింది. చూడండి, టిప్ నచ్చితే వీడియోని లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ అనేది సెవెంత్ టిప్పు. కొబ్బరిని ఈ రకంగా కాల్చుకోకుండా ఇంకొక రకంగా కూడా ఎలా తీసుకోవాలనేది మీకు చూపిస్తాను. ఇదిగోండి, గిన్నెలో అయితే ఇలా నీళ్లు పెట్టేసి స్టవ్ పైన పెట్టేసేయండి. నీళ్ళు కొద్దిగా హీట్ ఎక్కాలన్నమాట. కొద్దిగా హీట్ ఎక్కిన తర్వాత నీళ్ళు మనమైతే ఏ గిన్నె అయితే కొబ్బరి తీయాలనుకుంటున్నామో ఆ గిన్నెని ఇలా పెట్టేసేయండి. మరి నీళ్లు కూడా ఈ కొబ్బరి మునిగేటట్టు వేయకుండా కొద్దిగా తక్కువగా ఉండేటట్టు పోసుకోండి. తర్వాత ఇలా పెట్టేసినామంటే ఒక పది నిమిషాలు ఇలానే పెట్టేసి మీడియం ఫ్లేమ్ కానీ లేదంటే హై ఫ్లేమ్లో ఒక ఐదు నిమిషాలు, మీడియం ఫ్లేమ్లో ఐదు నిమిషాలు పెట్టేసినామంటే చూడండి ఇలా నీళ్ళు అనేది బాగా మరుగుతాయన్నమాట. మరిగి ఈ కొబ్బరి కూడా కొద్దిగా ఫ్రీగా అయిపోతుంది అనమాట, లూజ్ అయిపోతుంది. కొబ్బరి చిప్పలో నుంచి కొబ్బరి అనేది కొద్దిగా వదులుతుంది అనమాట. చూడండి, ఇలానే ఒక పది నిమిషాలు హై ఫ్లేమ్లో ఒక ఐదు నిమిషాలు, మీడియం ఫ్లేమ్లో కానీ సిమ్లో కానీ ఒక ఐదు నిమిషాలు పెట్టేసి తర్వాత ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. కలర్ అనేది నీళ్లు చూడండి ఎలా అయిపోయినాయో. తర్వాత చూడండి బయట తీసి పెట్టేసేయాలి. పొగలు పొగలు ఎలా పొగలు పోతుందో చూడండి. ఒక పది నిమిషాలు దీన్ని వదిలేసేయాలన్నమాట. కలర్ అయితే నీళ్ళు ఈ విధంగా అయిపోతాయి. ఇంకా ఒక పది నిమిషాలు వదిలేసినామంటే ఇది చల్లగా అయిపోతుంది. తర్వాత చూడండి దీన్ని కూడా చాలా ఈజీగా తీసేసుకోవచ్చు అనమాట. ఎక్కువ మనము బండకేసు బండకేసి కొట్టినా వస్తుంది, లేదంటే మనం ఇలా కొద్దిగా చాకు సహాయంతో ఇలా కొద్దిసేపు అన్నామంటే చుట్టూరా ఫస్ట్ ఇలా కొద్దిగా లూజ్ చేసుకొని దీన్ని బండకేసి కొట్టినామంటే వచ్చేస్తుంది. లేదంటే మనం ఇలానే చాకుతోటి ఇలా రౌండ్గా తిప్పుకుంటూ తీసినామన్నా కూడా చాలా ఈజీగా వస్తుంది. ఇప్పుడు ప్రతి ఒక్కరికి తెలియదు కదండి, కొత్తగా పెళ్ళైన వాళ్ళకి వాళ్ళకంతా తెలియదు కదా, అందుకోసమని మీకైతే ఈ టిప్స్ అన్నీ షేర్ చేస్తున్నాను. దీన్ని లేదంటే మనం కుక్కర్లో ఇడ్లీ కుక్కర్లో కూడా ఉడకబెట్టి మనం ఇడ్లీ ఉడకబెడతాం కదండి, ఆ ప్లేట్ పైన ఇలా పెట్టేసి ఆవిరికి కూడా ఒక పది నిమిషాలు ఉడికి చేసినామంటే కొబ్బరి కూడా చాలా నీట్గా వస్తుందన్నమాట. కొబ్బరి చిప్పలో నుంచి కొబ్బరి చాలా నీట్గా వస్తుంది. చూడండి, ఇప్పుడైతే చుట్టూరా అనేసి తీసేసినామంటే చాలా నీట్గా అయితే వచ్చేస్తుంది. చూడండి ఎంత బాగా వచ్చిందో. మనం ఎక్కువ కష్టపడకుండా ఇలా కనుక మనం ఎక్కువగా కొబ్బరి ఇంట్లో ఉన్నప్పుడు ఇలా అయితే తీసేసుకొని మనం ఇలానే కావాలంటే ఇలానే తీసుకొని ఎండకు పెట్టేసుకున్నామంటే కొబ్బరి గిన్నెలతో సహా ఎండిపోతాయన్నమాట. మనం కొబ్బరి బయట నుంచి తెచ్చుకుంటే ఎలా ఉంటుందో అలా నీట్గా ఎండ పెట్టేసుకోవచ్చు అనమాట. గిన్నెలు గిన్నెలు కొబ్బరి గిన్నెలు చూడండి ఇలా తీసుకున్న తర్వాత ఇప్పుడైతే ఎయిత్ టిప్ చూద్దాం. ఎయిత్ టిప్ ఏంటంటే మనం ఇలా కొబ్బరి చిప్పలో నుంచి కొబ్బరిని తీసుకున్న తర్వాత దీన్ని ఒక క్లాత్ తోటి నీట్గా తుడిచేసేయాలన్నమాట. నీట్గా తుడిచేసిన తర్వాత పీలర్ కానీ లేదంటే చాక్తో కానీ ఇలా పైన ఉండే, అంటే మనకు కావలిస్తే పైన ఉండే ఆ బ్లాక్ ఉంటుంది కదండి, అదైతే ఇలా పీలర్ సహాయంతో తీసేసుకోవచ్చు అనమాట. మీకు ఇష్టం ఉంటే తీసేసుకోండి, లేదంటే అలానే పెట్టేసుకోండి. ఇలా కొద్దిసేపు ఇలా అనేసినామంటే మనం పీలర్ తోటి పైన చెక్కు అనేది బ్లాక్గా ఉండేదంతా వచ్చేస్తుంది అనమాట. మనకు పీలర్ లేనప్పుడు ఇంట్లో ఒక్కొక్కసారి అవైలబుల్గా ఉండదు కదా, అలాంటప్పుడు ఇలా చాక్ తోటి అన్నామంటే కూడా నీట్గా వచ్చేస్తుంది. ఏదైనా మీ ఇష్టం అండి, చాక్ తోటైనా అనుకోవచ్చు, పీలర్తోనైనా అనుకోవచ్చు. ఎలా అనుకున్నా మనకు పైన పొట్టు పైన బ్లాక్గా ఉండేది తీసేసుకోవాలంటే ఈ విధంగా అయితే తీసేసుకోవచ్చు అనమాట. చూడండి ఇలా ఒక ఐదు నిమిషాలు పెట్టేసినామంటే నీట్గా అయిపోతుంది అనమాట. కొబ్బరి చిప్పలు అనేది కొబ్బరి గిన్నెలు అనేది నీట్గా వచ్చేస్తాయి. చూడండి ఎంత నీట్గా వచ్చేసినాయో చూస్తున్నారు కదా. ఈ టిప్ కూడా మీకు నచ్చినట్టయితే ప్లీజ్ ఒక లైక్ అయితే ఇవ్వండి, తర్వాత సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు నచ్చితే కమెంట్ చేయండి, ఏ టిప్పు ఎలా ఉంది అనేది కూడా తప్పకుండా కమెంట్ చేయండి. ఇప్పుడైతే నైన్త్ టిప్పుని చూద్దాం. ఇలా తీసేసుకున్న కొబ్బరిని అయితే మనం ఇలా పీసెస్గా కట్ చేసుకోవాలన్నమాట. చూడండి ఇలా కొబ్బరిని అయితే చాలా ఈజీగా, పచ్చి కొబ్బరిని అయితే కట్ చేయడం చాలా ఈజీ అండి. మనం చాకుతోటి ఇలా అనేసినామంటే చూడండి చాలా నీట్గా అయితే వస్తుంది. కొద్దిమంది ఇలా చేతితో పెట్టుకొని కట్ చేయలేరు కదా, మనమైతే చాలామందికి అయితే ఇలా చేతితోనే కట్ చేసే అలవాటు ఉంటుంది, చేతిలో పట్టుకొని. ఇంకా కొద్దిమంది అయితే ఇలా కట్ చేయలేరు కాబట్టి అప్పుడు ఎలా కట్ చేయాలనేది కూడా చూపిస్తాను.
మనం ఇలా చాకుతో కట్ చేయలేనప్పుడు మన ఇంట్లో చాపర్ ఉంటుంది కదండి, చాపింగ్ బోర్డు, ఆ చాపింగ్ బోర్డులో పెట్టుకొని కూడా కట్ చేసుకోవచ్చు. లేదంటే కత్తిపీటతో కూడా కట్ చేసుకోవచ్చు అనమాట. చాకుతో అలవాటు లేని వాళ్ళు కత్తిపీట సహాయంతో కూడా కట్ చేసుకోవచ్చు. ఇలా చాపింగ్ బోర్డు పైన పెట్టేసి ఇలా అన్నామంటే నీట్గా వచ్చేస్తుంది అనమాట. ఎలా అయినా సరే మీ ఇష్టం అండి. పల్చగా కొబ్బరిని కట్ చేసుకున్నామంటే దీన్ని ఇలానే డైరెక్ట్గా ఎండకు పెట్టేసినా కూడా ఎండిపోతాయి అన్నమాట. ఇలా పల్చగా కట్ చేసి ఎండకు పెట్టేసినామంటే ఒక మూడు రోజులు పెట్టేసినామంటే ఎండిపోతాయి, బాగా ఒట్టిగా అయిపోతాయి అన్నమాట. మనకి ఎలా అయినా పెట్టేసుకోవచ్చు అనమాట. నేనైతే దీన్ని ఎండబెట్టను, ఏం చేస్తాననేది మీకు చూపిస్తాను. చూడండి, ఇలా కొబ్బరి గిన్నెనైతే కొబ్బరి గిన్నెను అలానే గిన్నెతో సహా ఇలా కట్ చేయడం అంటే ఇంకా చాలా ఈజీగా కట్ చేయొచ్చు అనమాట. పీసులు పీసులు కట్ చేయకుండా ఇలానే కొబ్బరి గిన్నెని తీసుకొని ఇలా రౌండ్గా చాకుతోటి అనేసుకుంటూ వచ్చినామంటే చాలా పల్చగా అయితే వస్తాయన్నమాట. చూడండి, ఇలా కట్ చేసుకోవడం ఇంకా ఈజీ అనమాట. మనం కొబ్బరి గిన్నె గిన్నెను కట్ చేసుకోవడం ఇంకా ఈజీ. పీసులుగా కట్ చేసి కట్ చేయడం కంటే ఇలా కట్ చేయడం వల్ల చాలా ఫాస్ట్గా అయిపోతుంది అనమాట. పని కూడా టైం కూడా సేవ్ అవుతుంది. ఇలా అన్ని పల్చగా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడైతే నై టెన్త్ టిప్పుని చూద్దామండి. ఇలా అన్నీ కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఇలా కట్ చేసి పెట్టుకున్న వాటిని ఇప్పుడైతే మనం ఒక క్లాత్ తీసుకోవాలన్నమాట. కాటన్ క్లాత్ ఏదైనా సరే ఒక క్లా కాటన్ క్లాత్ తీసుకొని దానిపైన ఈ కొబ్బరి ముక్కలన్నీ పోయాలి. పోసి ఇవైతే బాగా తడి అంతా ఆరిపోయేటట్టు ఆరబెట్టుకోవాలి. ఎండలో ఆరబెట్టకూడదండి. ఫ్యాన్ కింద పెట్టేసినామంటే ఒక గంట రెండు గంటలు పూర్తిగా దానికి ఉండే తడి అంతా ఆరిపోవాలన్నమాట. పెట్టేసినామంటే తడి అంతా ఆరిపోతుందన్నమాట. చూడండి, నేనైతే టూ అవర్స్ ఎండబెట్టేస్తున్నాను, అంటే ఫ్యాన్ కింద ఎండబెట్టినాను. తర్వాత దీన్ని తీసి ఒక మిక్సీ జార్లోకి వేసేసుకోవాలి. ఇలా ఆరిపోయిన కొబ్బరిని అంతా మిక్సీ జార్లోకి వేసేసుకోవాలి. మిక్సీ జార్లోకి వేసేసుకొని ఇప్పుడైతే దీన్ని మిక్సీ పట్టేసుకోవాలి. చూడండి, ఇలా మిక్సీ జార్లోకి వేసుకొని మిక్సీ పట్టేసుకున్నామంటే ఎక్కువగా ముద్ద ముద్దగా కాకుండా ఇలా పొడి పొడిగా వస్తుందన్నమాట. ఎందుకంటే మనం తడి అంతా ఆరిపోయింది కదా, అందుకోసం అనేసి ఇలా బాగా పొడి పొడిగా వస్తుంది. ఇలా మరీ ఎక్కువ బరక బరక కాకుండా ఇలా అయితే మిక్సీ పట్టేసుకోవాలి. ఇప్పుడు టెన్త్ టిప్పు చూద్దామండి. ఇలా మిక్సీ పట్టేసుకున్న దాన్ని ఇప్పుడైతే ఒక బాక్స్ తీసుకొని, బాక్స్ కానీ ఎయిట్ ఎయిట్ బాక్స్ ఏదైనా సరే తీసుకొని దాంట్లో మొత్తం ఇలా వేసేసేయాలి కొబ్బరి పొడినంతా. ఇలా బాగా వేసేసి మొత్తం మనం పట్టుకున్న కొబ్బరి పొడినంతా వేసేసుకొని దీన్ని ఎక్కడ ఎయిర్ గ్యాప్ లేకుండా బాగా అంతా స్ప్రెడ్ చేసుకోవాలన్నమాట. ఇలా మొత్తం వేసేసుకున్న తర్వాత ఎక్కడ ఎయిర్ గ్యాప్ లేకుండా స్ప్రెడ్ చేసుకొని దీన్ని కనుక మనం డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నామంటే మనం ఒక త్రీ మంత్స్ ఫోర్ మంత్స్ ఉన్నా కూడా చాలా ఫ్రెష్గా ఉంటుంది. మనం పచ్చి కొబ్బరి మనకు ఏదైనా చట్నీలు అలాంటివి చేసుకోవాలన్నప్పుడు ఇంట్లో అప్పటికప్పుడు దొరకదు కదా, అలాంటప్పుడు దీన్ని తీసుకొని మనం పచ్చి కొబ్బరి వేసుకోవాల్సిన ప్లేస్లో ఇది వేసుకున్నామంటే సేమ్ మనకి ఇప్పుడు ఫ్రెష్ కొబ్బరి ఎలా చేసుకుంటే పచ్చళ్ళు కానీ ఏదైతే ఎలా ఉంటాయో అలానే ఉంటుందన్నమాట. నేనైతే కొబ్బరి ఎక్కువగా తెచ్చుకున్నప్పుడు ఈ విధంగా అయితే స్టోర్ చేసుకుంటాను అనమాట. చూడండి, ఎయిర్ గ్యాప్ లేకుండా ఇలా పెట్టేసుకొని మనమైతే ఇలా మొత్తం నీట్గా స్పూన్ తోటి ఇలా బాగా ఒత్తేసుకోవాలన్నమాట. దీన్ని ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నామంటే ఎన్ని రోజులైనా కూడా డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకున్నామంటే ఫ్రెష్గా ఉంటుంది. చూస్తున్నారు కదా, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. ఏ టిప్ నచ్చిందనేది కూడా తప్పకుండా కమెంట్ చేయండి. Thank you thank you for watching.